ఇష్టం అంటున్నావు, నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతుకుతున్నావు, నీకు ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుతూ ఉన్నటువంటి వాడుకున్నావు. అయితే నువ్వు జీవించిన జీవితం ద్వారా నీకెంత లాభము, నీకెంత ఆశీర్వాదకరము? బైబిల్ గ్రంథంలో ధనవంతుని గూర్చి రాయబడింది, అతడు ఈ లోకంలో బ్రతికినంత కాలము తన ఇష్టాన్ని నెరవేర్చుకున్నటువంటి వాడుకున్నాడు. తన కన్ను చెప్పినట్టుగా నడిచినాడు, తన హృదయం చెప్పినట్టుగా నడిచినాడు, తన శరీరం చెప్పినట్టుగా నడిచినాడు. తనకేమి లాభం? ఒకడు లోకమంతా సంపాదించుకున్నాడు అంటే, లోకమంతా అంటే ప్రపంచంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆస్తిని కాదు, కానీ లోకము అంటే శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము ఏమైతే తను అనుభవించాలనుకున్నాడో అదంతటిని అనుభవించినాడు. లోకమంతా సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. అంటే తన ప్రాణము నిత్య జీవానికి బదులుగా నిత్యనాశనానికి వెళ్ళటం ద్వారా వానికి ఏమి ప్రయోజనం అని రాయ.